బౌద్ధకాలం నాటి విద్య. బౌద్ధ మతం మన దేశంలో క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో ప్రారంభమైంది. క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో ప్రారంభమైంది. బౌద్ధ మతం ఆవిర్భవించడానికి ప్రధాన కారణం ఏంటంటే లోపాలు, హిందూ మతంలోని లోపాలు, హిందూ మతానికి చెందిన విద్యా విధానంలో లోపాలు. వాళ్ళు దేనికి ప్రాధాన్యత ఇచ్చారు? వాళ్ళ మత విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల వాళ్ళ లోపాలు, హిందూ మతంలోని ఉన్న లోపాలను చక్కదిద్దడానికి బౌద్ధ మతం, బౌద్ధ విద్యా విధానం వచ్చిందనమాట. బౌద్ధ మతం ప్రాచుర్యంలోకి రావడానికి ప్రధాన కారణం ఎవరు? గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడిని మనం ఏమంటామంటే ఆసియా జ్యోతి అని అంటాం. ఆసియా జ్యోతి, గౌతమ బుద్ధుడిని ఆసియా జ్యోతి అని అంటాం. బౌద్ధ కాలం నాటి విద్యా విధానం ప్రాచుర్యంలోకి రావడానికి కారణాలు, బాగా ప్రాచుర్యం చెందడానికి కారణాలు ఏంటి అంటే కారణాలు ఏంటి అంటే అందరికీ విద్య. వీళ్ళ ముఖ్య ఉద్దేశం అందరికీ విద్య, ప్రజల భాషను బోధన, ప్రజల భాషలో బోధన, ప్రజల భాషలో బోధన, సమాన విద్యా అవకాశాలు, సమాన విద్య అవకాశాలు, ఉచిత భోజన వసతులు, జీవహింస చేయరాదు, ఉచిత భోజన వసతులు, ఉచిత భోజన వసతులు, జీవహింస చేయ చేయరాదు, నిష జీవహింస చేయరాదు, నిరోధించడం, చేయకుండా చూడడం. ఇవి బౌద్ధ మతం ప్రాచుర్యం రావడానికి ప్రధానమైన కారణాలు ఏంటి? అందరికీ విద్య, సమానమైన విద్య, సమాన విద్య, ప్రజల భాషలో విద్య, ఉచిత భోజనం, జీవహింస చేయకూడదు, అందరూ సమాన విద్య తీసుకోవాలి, అది ప్రజల భాషలో, ఉచిత భోజనం చేసి జీవహింస చేయకూడదు అని నేర్చుకునేది. ఇవి ప్రాచుర్యం, బౌద్ధం విద్య ప్రాచుర్యంలోకి రావడానికి కారణం ఇవే అన్నమాట. తర్వాత బుద్ధుడి బోధనలను ఏమంటారు? త్రిపీఠకాలు అంటారు. త్రిపీఠకాలు. బుద్ధుని బోధనలను త్రిపీఠకాలు అంటారు. ఇవి వినయపీఠిక, వినయ, సుత్త, అభిధమ్మ.
వీటిని త్రిపీఠకాలు అంటారు. బుద్ధుడి బోధనలు ఇవి త్రిపీఠకాలు. ఆర్య సత్యాలు. ఆర్య సత్యాలు ఎన్ని అంటే నాలుగు. అవి ఆర్య సత్యాలు నాలుగు. అవి ఒకటి, ప్రపంచం దుఃఖమయం. ప్రపంచం దుఃఖమయం. దుఃఖానికి కారణమేంటి? కోరికలు. దుఃఖం దేని వల్ల కలుగుతుంది? దుఃఖం కోరికల వల్ల కలుగుతుంది. దుఃఖాన్ని నివారించాలంటే కోరికలను త్యజించాలి. కోరికలు త్యజించాలి. కోరికలు త్యజించాలంటే అష్టాంగ మార్గాన్ని త్యజి అష్టాంగ మార్గం అష్టాంగ మార్గం ద్వారా మోక్షం పొందొచ్చు. అక్షాంగ ద్వారా మార్గం ద్వారా మోక్షం పొందొచ్చు. త్రిపీఠకాలు మూడు: వినయపీఠిక, సుత్తపీఠిక, అభిధమ్మ పీఠిక. ఆర్యసూత్రాలు నాలుగు. అవి ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరికలు. కోరికలను త్యజించడం వల్ల మోక్షం పొందవచ్చు. అష్టాంగ మార్గాల ద్వారా మోక్షాన్ని సులభంగా పొందవచ్చు. ఇప్పుడు అష్టాంగ మార్గాలు అంటే ఎన్ని? ఎనిమిది. అష్టాంగ మార్గాలు ఎనిమిది. అవి సమ్యక్ దృష్టి, సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ జీవనం, సమ్యక్ సాధన, సమ్యక్ సమాధి, సమ్యక్ స్మృతి. సమ్యక్ దృష్టి, సంకల్పం, వాక్కు, కర్మ, జీవనం, సాధన, సమాధి, స్మృతి. మన దృష్టి అంతా ఎస్జిటి సాధించడం పైన దృష్టి పెట్టాలి. సాధించేలా సంకల్పం చేసుకోవాలి. మన దృష్టి ఎస్జిటి మీద పెట్టి సంకల్పించుకొని మన వాక్కు, మన కర్మ, మన జీవనం అంతా ఎస్జిటి సాధన కోసమే అయి ఉండాలి. మనం సమాధి అంటే నిద్రపోయే టైంలో సమాధి స్థితిలోనే ఉంటాం. సమాధి స్థితిలో కూడా స్మృతించుకోవాలి. మన దృష్టి అంతా ఎస్జిటి మీద పెట్టుకొని సాధించాలని సంకల్పించుకొని మన వాక్కు, మన కర్మ, మన జీవనం ఎస్జిటి సాధన కోసమే అయి ఉండాలి. సమాధి స్థితిలో కూడా స్మృ స్మృతించుకోవాలి. ఇవి అష్టాంగ మార్గాలు. బౌద్ధకాలం నాటి విద్య ప్రత్యేకతలు. ఇంకా విద్యా ప్రత్యేకతలు.
ప్రత్యేకతలు చూస్తే బౌద్ధకాలం నాటి విద్య ప్రధాన లక్ష్యం నిర్యాణం, నిర్వాణం లేదా మోక్షం. నిర్వాణం లేదా మోక్షం. ఇప్పుడు మనం వేదకాలంలో వేదకాలం నాటి విద్యా లక్ష్యం మోక్ష సాధన. అది వేదకాలం అనంతరం వేదకాల అనంతరం యొక్క లక్ష్యం మన నిజమైన జ్ఞానాన్ని తెలుసుకోవడం వేదకాల అనంతరం. బౌద్ధ మతం యొక్క విద్యా లక్ష్యం నిర్వాణం లేదా సంకల్పం. బౌద్ధ కాలంలో వి విద్యా ఉత్సవంను పబ్బజ అంటారు. పబ్బజ ఆర్ ప్రవజ, పబ్బజ ఆర్ ప్రవజ అంటారు. ఈ కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. పబ్బజ అనే ప్రారంభ విద్యా ప్రారంభం పబ్బజతో ప్రారంభమై ఉపసంపద ఉపసంపద అనే కార్యక్రమంతో ఇది ముగిస్తుంది. ఇది ముగింపు, ఇది ప్రారంభం, ఇది ముగింపు. పబ్బజను ప్రారంభించడానికి ఎనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అదే మనకు వేదకాలంలో అయితే ఉపనయనంతో ప్రారంభిస్తారు. వాళ్ళకి ఉపనయనంతో ఉపనయనంతో ప్రారంభిస్తారు. మరియు వాళ్ళకి ఎనిమిది సంవత్సరాలు, బ్రాహ్మణులకి ఎనిమిది సంవత్సరాలు, క్షత్రియులకు పది సంవత్సరాలు, వైశ్యులకు పన్నెండు సంవత్సరాల వయసులో మనకి ప్రారంభమవుతుంది. అది బౌద్ధ విద్యా విధానంలో అయితే ఎనిమిది సంవత్సరాలకు విద్య అనేది పబ్బజ అనే కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. ఇది పన్నెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఉపసంపద అనే కార్యక్రమం ద్వారా ముగుస్తుంది. ఉపసంపద అనే కార్యక్రమం ద్వారా ముగుస్తుంది. వీళ్ళు ఎనిమిది సంవత్సరాలు ఉంటే వీళ్ళు పన్నెండు సంవత్సరాలు, వీళ్ళకి పది సంవత్సరాలు, వీళ్ళకి ఎనిమిది సంవత్సరాలు విద్య ఉంటుంది. వీళ్ళకి పన్నెండు సంవత్సరాలు ఉంటుంది. ఎనిమిది సంవత్సరాల వయసులో స్టార్ట్ చేస్తారు కాబట్టి. తర్వాత గురువు వీళ్ళకి బుద్ధం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనే మూడు మాటలు వినిపించడం అనిపించడం ద్వారా విద్యార్థి సంఘంలో ప్రవేశిస్తాడు. సంఘంలో ప్రవేశించిన విద్యార్థిని సమనేరులు అంటారు. సమనేరులు సమనేరులు అంటారు. అదే వేదకాలంలో వేదకాలంలో ఈ ఉపసన ఉపనయనం జరిగిన తర్వాత వాళ్ళని బ్రహ్మచారులు అంటారు. బ్రహ్మచారులు అంటారు లేదా అంతేవాసీలు, గురుకులవాసి, అంతేవాసి లేదా గురుకులవాసి అంటారు. గురుకులవాసి. ఇక్కడ బౌద్ధ మతంలో వీళ్ళు పబ్బజ ద్వారా తీసుకున్న తర్వాత సమనేరులు అని పిలుస్తారు వీళ్ళని. ఈ ఇరవై సంవత్సరాలు, ఈ పన్నెండు సంవత్సరాలతో ఇరవై సంవత్సరాలు వచ్చే నాటికి వీళ్ళ ఉన్నత విద్యాస్థితికి చేరుకుంటారు. వీళ్ళకి ఉపసంపద ఎందుకు అంటే ఉపాధ్యాయుడు అవ్వడానికి ఉపాధ్యాయుడు అవ్వడానికి అర్హత ఉపసంపద అన్నమాట. వీళ్ళ కాలంలో విద్యా ప్రణాళిక త్రిపీఠకాలు బోధిస్తారు త్రిపీఠకాలు బోధిస్తారు. తర్వాత జాతక కథలు, అష్టాంగ మార్గాలు అష్టాంగ మార్గాలు, భౌతిక అంశాలు, వృత్తి విద్య, పారిశ్రామిక విద్య, వీళ్ళన్నీ వీళ్ళ బౌద్ధ కాలం నాటి విద్యలో ఉండే ప్రణాళిక. బౌద్ధ కాలంలో పాఠశాలలు పాఠశాలలు లేక విద్యా సంస్థలను ఆరామాలు ఆరామాలు అంటారు. ఆరామాలు లేదా ప్రార్థనా లయాలు ఆరామాలు లేదా ప్రార్థనాలయాలు అని అంటారు. విహారాలు, విశ్వవిద్యాలయాలు నలంద, విక్రమశిల, తక్షశిల విక్రమశిల, తక్షశిల, నాగార్జునకొండ ఇవన్నీ విశ్వవిద్యాలయాలు. బౌద్ధకాలం నాటి భాష, బోధనా భాష వచ్చేసి బోధనా భాష పాళీ భాష. అదే బ్రాహ్మణుల కాలంలో సంస్కృత భాషలో జరిగేది. వీళ్ళ కాలంలో పాళీ భాషలో బోధనా భాషగా ఉండేది. వీళ్ళు అనేక పద్ధతులు అవలంబించారు. వీళ్ళ కాలంలో స్త్రీ విద్యకు అంత ప్రాముఖ్యత లేదు. స్త్రీలు విడి విడిగా నివసించేవారు. వీళ్ళ స్త్రీలకి బౌద్ధ కాలంలో స్త్రీలకి నెలకి టూ టైమ్స్, వన్ మంత్కి వన్ మంత్కి టూ టైమ్స్ ఉండేది. రెండు పర్యాయాలు మాత్రమే బౌద్ధ భిక్షువుల ద్వారా విద్యాబోధన జరిగేది. రెండు పర్యాయాలు మాత్రమే. విద్యావంతుడైన స్త్రీని విదూషి అని పిలిచేవారు. విదూషి, విద్యావంతురాలైన స్త్రీని విదూషి అని పిలిచేవారు. అదే మనకు వేదకాల అనంతరం మనకు కొంచెం ప్రాచుర్యంలోకి వచ్చింది. బౌద్ధుల కాలంలో నెలకి టూ టైమ్స్ మాత్రమే విద్యా బోధన జరిగేది. విద్య నేర్చిన స్త్రీని, విద్యావంతురాలైన స్త్రీని విదూషి అని పిలిచేవారు. ఉపాధ్యాయుడు వచ్చేసి మళ్ళీ ఉపాధ్యాయులు కావడానికి పది సంవత్సరాలు, బౌద్ధ కాలంలో ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ ఉపాధ్యాయుడు కావాలంటే మళ్ళీ పది సంవత్సరాలు సన్యాసిగా ఉండాలి. సన్యాసిగా జీవనం గడపాలి. సన్యాసిగా జీవనం ఉండి వృత్తిలో ప్రావీణ్యం సంపాదించాలి. ఉపాధ్యాయుడు విద్యార్థుల వస్త్రధారణ, ఆహార వసతి విషయంలో పూర్తి బాధ్యత వహించాలి. వీళ్ళు గురు శిష్యుల మధ్య ప్రేమ వాత్సల్యంతో కూడిన వాత్సల్యంతో కూడిన బంధాలు ఉండేవి. ప్రేమ, వాత్సల్యం గురు శిష్యుల మధ్య బంధం. అదే బ్రాహ్మణ కాలంలో, ఫస్ట్ వేదకాలంలో వచ్చేసి గురువును దైవంగా భావించేవారు. బ్రా వేదకాలంలో గురువును దైవంగా భావించేవారు. ఇది బ్రాహ్మణ వేదకాల అనంతరం దాన్నే బ్రాహ్మణ కాలం అంటారు. బ్రాహ్మణ కాలంలో త్రిమూర్తి స్వరూపంగా భావించేవారు. త్రిమూర్తి స్వరూపంగా భావించేవారు గురువుని గురువుని ఇప్పుడు ప్రేమ, వీళ్ళ మధ్య సంబంధం ఎలా ఉంటుందంటే ప్రేమ వాత్సల్యంతో వాత్సల్యంతో ఉంటాయి గురు శిష్యుల మధ్య బంధం అనేది. క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో ప్రారంభమైంది. కారణం హిందూ మతంలోని లోపాల వలన హిందూ మతంలోని లోపాల వలన ఇది బౌద్ధ కాలం నాటి విద్య ఆవిర్భవించింది. గో బుద్ధుని గౌతమ బుద్ధుడు మన బౌద్ధ మత స్థాపకుడు గౌతమ బుద్ధుడు. ఆయన్ని ఆశా జ్యో ఆసియా జ్యోతి అని అంటాము. కారణం ప్రాచుర్యంలో బౌద్ధ విద్య ప్రాచుర్యంలోకి రావడానికి కారణాలు అందరికీ విద్య, ప్రజల భాషలో బోధన, సమాన విద్య, ఉచిత భోజన వసతి, జీవించ జీవహింస నిషేధించడం. బౌద్ధ కాలంలో త్రిపీఠకాలు ఉండేవి. సుత్త పీఠిక, వినయ పీఠిక, అభిధమ్మ పీఠిక. ఆర్య సత్యాలు నాలుగు. ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరికలు, కోరికలు త్యజిస్తే మోక్షం పొందుతుంది. అష్టాంగ మార్గాల ద్వారా త్వరగా మోక్షం లభిస్తుంది. ఇంకా అష్టాంగ మార్గాలంటే సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ జీవనం, సమ్యక్ సాధన, సమ్యక్ సమాధి, సమ్యక్ స్మృతి. ఇంకా ప్రత్యేకతలు నిర్యాణం. బౌద్ధ విద్య యొక్క లక్ష్యం నిర్యాణం లేదా మోక్షం. పబ్బజతో ప్రారంభమవుతుంది. పబ్బజ ఎనిమిది సంవత్సరాలకు ప్రారంభమవుతుంది, పన్నెండు సంవత్సరాలకు ముగుస్తుంది. అలాగే బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి బోధించడం ద్వారా, అనిపించడం ద్వారా ప్రారంభమవుతుంది. అదే మనం బ్రా వేదకాలంలో అయితే గాయత్రి మంత్రాన్ని ఉపదేశించడం ద్వారా ప్రారంభమవుతుంది. ఇక్కడైతే బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. వీళ్ళని సమనేరులు అని అనేవారు. పన్నెండు సంవత్సరాల తర్వాత విద్యా ముగింపు ఉత్సవం ఉపసంపద ఉపసంపద అంటారు.
వీళ్ళల్లో విద్యాలయాలు, ఆరామాలు, విహారాలు. మెయిన్ నలంద, విక్రమసింహపురి, తక్షశిల, నాగార్జున యూనివర్సిటీ ఇవన్నీ బౌద్ధ మతంలోవి. బౌద్ధ మత బోధనా భాష పాళీ భాష. స్త్రీలకి నెలకి రెండు సార్లు మాత్రమే విద్యా బోధన జరిగేది. విద్య ఉపాధ్యాయుడు అర్హత సాధించడానికి బౌద్ధ ఈ ఉపసంపద తర్వాత పది సంవత్సరాలు సన్యాసి జీవనం గడపాలి. విద్యావంతురాలైన స్త్రీని విదూషి అని పిలిచేవారు. గురు శిష్యుల మధ్య సంబంధం ప్రేమ వాత్సల్యం వాత్సల్యంతో నిండి ఉండేది. ఇది బౌద్ధకాలం నాటి విద్య.